అందరూ నమస్తే, నేను మీ pamballa shekar, Yuva news reporter, Rustumpet. ఈరోజు ఉద్దేశించి మాట్లాడడం ఏమనగా, గత 3 రోజుల నుండి వాటర్కు విలవిల్లాడుతున్న రుస్తుంపేట గ్రామ ప్రజలకి మిషన్ భగీరథ నీళ్లు కానీ, ఇక్కడ రుస్తుంపేటలో ఉన్న జీపీకి గ్రామ పంచాయతీకి సంబంధించిన మోటార్స్ కాలిపోవడం వల్ల ఇక్కడ చాలామంది ఇబ్బందులతో వాటర్కు చాలా రకాలుగా ఇబ్బందులు పాలైనప్పుడు నేను మిషన్ భగీరథ ఏడి గారికి, ఈఓ గారికితో మాట్లాడంగానే ఫోన్ చేసిన ఒక 10 నిమిషాలకే మనకి వాటర్ సప్లై అనేది చేయడం జరిగింది. సార్ వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే వాటర్తో అల్లాడుతున్న ఈ ప్రజలకి ఇక్కడ ఒక మీడియా మిత్రుడు ఉన్నా కానీ ఎటువంటి స్పందన లేదు, పట్టించుకోవడం లేదు అని చెప్పేసి కొంతమంది నన్ను ఇప్పుడు గత 2 రోజుల సంది అడగడం జరిగింది. కానీ ఈరోజు నాకు కొద్దిగా టైం స్పెండ్ చేసి వారి కోసం అని చెప్పేసి నేను ప్రత్యేకంగా మిషన్ భగీరథ ఏడితో మాట్లాడడం జరిగింది. ఆయన తక్షణమే స్పందించి ఇప్పుడు సమయము 12:15 అవుతుంది. ఆయన బి ఈ టైంలో ఇప్పడం జరిగింది. ఉన్న వాళ్ళు అయినా కాస్త పట్టుకుంటారనే ఉద్దేశంతో. చాలా సంతోషం సార్. మా రుస్తుంపేట గ్రామ ప్రజలకి మీరు స్పందించిన తీరు మాకు చాలా నచ్చింది. ఇలాగే ఎల్లవేళలా మాకు సహాయ సహకారాలు అందిస్తారని, అత్యవసర పరిస్థితుల్లో ఇలానే ఆదుకుంటారని కోరుకుంటూ మీ శేఖర్, మీ యువన్ న్యూస్ తరఫున మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. గ్రామస్తులు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు సార్. Thank you.